గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ugadi panchangam శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ వృశ్చిక రాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా ఈ వృశ్చిక రాశిలోకి వస్తారు. అలాగే పేరుని బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం తో, నా, ని, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా వృశ్చిక రాశి అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగుగా ఉండబోతోంది. అంటే ఆదాయం తగ్గుతోంది, ఖర్చు పెరుగుతోంది. అయితే కంగారైతే మాత్రం పడిపోకండి. అయితే ఏంటి రెండు రూపాయలు ఇందాక నేను చెప్పినట్టుగా సంపాదన కన్నా ఖర్చు ఎక్కువ ఉంది అంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం ఒక ఏదైనా ఒక కొత్తదైనటువంటిది ఏదైనా సరే ఒక వ్యాపారం ప్రారంభించడమో, ఇల్లు కట్టడమో, వా కారు కొనడమో, విలువైనటువంటి స్థిరాస్తి కానీ చరాస్తి కానీ వ్యాపారం కానీ పెట్టబోతున్నారు, కొనబోతున్నారు, చేయబోతున్నారు అని అర్థం. కాబట్టి కంగారు పడిపోయి ఏమైపోతుందో అని మాత్రం ఆందోళన పడిపోకండి. అయితే ఈ సంవత్సరం అన్నిటికన్నా ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసినటువంటిది మీరు డబ్బుల విషయంలో, ఖర్చుల విషయంలో, లేదా పెట్టుబడుల విషయంలో, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, లావాదేవీలు జరిపేటప్పుడు, ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు, రుణాలు చేసేటప్పుడు, రుణాలు తీసుకునేటప్పుడు, ఇలాగ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలన్ని విషయాలను ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం ధన నష్టం కనపడుతోంది, అనవసరమైన ఖర్చులు కనపడుతున్నాయి, లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకుని ధనం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఏదైనా సరే ఈ సంవత్సరం ఆర్థిక విషయాల్లోనూ లేదా డబ్బుల విషయాల్లోనూ ఎక్కువ జాగ్రత్త పెట్టాలి. అవసరమైతేనే ఖర్చు పెట్టాలి. లేదా ఏదైనా ప్రారంభం చేసేటప్పుడు, కొత్తగా ఏదైనా ప్రారంభం చేసేటప్పుడు అప్పు చేసి ప్రారంభం చేసే పరిస్థితి ఉంది కాబట్టి మళ్ళా తిరిగి అది లాభంగా వస్తే తప్ప అప్పులు తీర్చలేం. కాబట్టి మనం చేసేటటువంటిది కరెక్టా కాదా, ఇది సక్సెస్ అవుతుందా అవదా, మనం చేయగలమా చేయలేమా అనేటటువంటిది ఒకటికి పదిసార్లు ఆచితూచి ఆలోచించుకుని ఎదరికి వేయండి. అప్పుడు మీరు నష్టపోకుండా ఉంటారు, వృద్ధిలోకి వస్తారు. ఇక రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉండబోతోంది. అదృష్టం ఏమిట్రా అంటే మీకు ఈ సంవత్సరం మిమ్మల్ని పొగిడేవారు, కీర్తించేవారు, మీకు మర్యాద, గౌరవం, కీర్తి, సంఘంలో పేరు ప్రతిష్టలు, అలాగే మిమ్మల్ని ఇష్టపడేటటువంటి వారు, మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారు చాలామంది ఉంటారు. మీకు కొత్త స్నేహితులు ఏర్పడతారు, కొత్త బంధువులు ఏర్పడతారు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొత్త పరిచయాల వల్ల మీకు లాభము, లబ్ధి, ఆనందము, సంతోషముతో పాటుగా ప్రయాణాలు ఉంటాయి. శారీరక సౌఖ్యము, శారీరక సుఖాన్ని, భోగాన్ని పొందగలుగుతారు. అంచేత ఆదా రాజపూజ్య పరంగా ఐదు. ఇంకా అవమానం రెండు కనపడుతోంది. ఈ అవమానం రెండు వల్ల ఏమిట్రా అంటే కొంచెం ఎంతమంది మిమ్మల్ని మెచ్చుకున్నా కూడా కొంతమంది మాత్రం మిమ్మల్ని దూషించేవాళ్ళు, శత్రువులు, నరదిష్టి, నరఘోష, మిమ్మల్ని ఎలాగైనా సరే పాడు చేద్దాం అనుకునేవారు, మీ మీద నిందారోపణలు, లేదా మీరు చెయ్యని తప్పుకి నింద వేసేటటువంటి వాళ్ళు చాలామంది ఈ యొక్క నక్కలలాగా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి శత్రువులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా ఈ సంవత్సరం ఆచితూచి వ్యవహరిస్తే బాగుంటుంది. ప్రతి మనిషితోటి కూడా వీడు నావాడు, వీడు పరాయివాడని కాకుండా అందరితోటి కూడా జాగ్రత్తగా మెలగాలి. ఎవరిని నమ్మడానికి లేదు, ఎవరితోటి అతిగా వ్యవహరించకూడదు, అలానే ఎవరిని కూడా తోలనాడకూడదు. కాబట్టి అందరితోటి కూడా సఖ్యతగా మెలగడానికి ప్రయత్నం చేయండి. ఇక గ్రహగతులు, గ్రహస్థితి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చూసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో సప్తమ స్థానంలో ఉంటాడు. కాబట్టి మీకు మే పదిహేను వరకు కూడా భోగాలు అనుభవించేటటువంటి కాలం. సుఖాన్ని, భోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సిరిని, సంపదని, కుటుంబపరమైనటువంటి భోగాల్ని, భార్యాభర్తల మధ్య మైత్రి, ప్రేమికుల మధ్య అన్యోన్యత, అనురాగాలు, ప్రేమానురాగాలు, ఆప్యాయతలు, అలాగే వాహనాలు, లగ్జరీ పరమైనటువంటి వస్తువులు, లగ్జరీ వాహనాలు, సుఖము, అలాగే ఆనందము, అలాగే ఎక్కువగా ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత ఇవ్వడం, తిరుగుట, ప్రయాణాలు, విదేశీ యానములు, లేకపోతే కనుక సక్ ఈ యొక్క తీర్థయాత్రలు చేయడం కానీ, లేదా విలువై ఖరీదైన కారులో తిరగడం కానీ, ఇలాగ భోగపరమైనటువంటి వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే విలువైన వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ కొనుగోలు చేయడం, ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశాలు బాగా ఎక్కువగా మే పన్నె పదిహేనో తారీఖు దాకా కనపడుతున్నాయి. మళ్ళా పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో అష్టమ స్థానంలో సంచరిస్తున్న కారణం చేత గురుడు మీకు రోగ భయాన్ని కలగచేస్తాడు. కాబట్టి ఈ సమయంలో మాత్రం అంటే మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు దాకా కూడా ఎక్కువ మీరు కేర్ తీసుకోవాల్సినటువంటిది హెల్త్ కేర్. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అనవసరమైన రుగ్మతలు, కొని తెచ్చుకునేటటువంటి రోగాలు, కొన్ని తెచ్చుకునే రోగాలు ఎలా ఉంటాయి? బయట ఫాస్ట్ ఫుడ్లు తినడం, జంక్ ఫుడ్లు తినడం, అలాగే వ్యాయామం చెయ్యకపోవడం, అనవసరమైనటువంటి లేట్గా భోజనాలు చేస్తూ ఉండాలి, అతిగా తింటూ ఉండడాలు, తినకూడని వస్తువులు తింటూ ఉండడాలు, లేదా గుట్కాలు, లేకపోతే లేకపోతే సిగరెట్లు, లేకపోతే మద్యం సేవించడాలు, లేదా అధికంగా తినకూడనటువంటి కొన్ని పదార్థాలు తింటూ ఉండడాలు, ఇలాంటి అనేక కారణాల చేత రోగపరమైనటువంటి ప్రభావం బాగా కనపడుతోంది. అలాగే ముఖ్యంగా మద్యపాన వ్యసనాలు ఎట్టి పరిస్థితులను వదిలేసుకోవడం మంచిది. అలవాటు వాళ్ళు లేని వాళ్ళు అయితే అదృష్టవంతులు. రెండో విషయం, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఎందుకంటే వాళ్ళకి ఆర్గాన్ పరమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడం కానీ, హాస్పిటల్ పాలవడం కానీ, శస్త్రచికిత్స అవకాశాలు కానీ ఎక్కువగా కనపడుతున్నాయి. వాహన ప్రమాదాలు ప్రభావం కనపడుతుంది. అలాగే ఆరోగ్యాన్ని మీ అంతట మీ చేతులారా మీరే పాడు చేసుకునే స్థితులు ఉన్నాయి. కాబట్టి టెన్షన్లు పెట్టేసుకోకండి, ఒత్తిళ్లు తగ్గించుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి, వ్యాయామాలు చేయండి, పౌష్టికాహారాన్ని తినండి. అలాగే చాలా జాగ్రత్తగా ఆ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఇక మళ్ళా గురుడు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి మే పన్నెండో తారీఖు డిసెంబర్ ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో నవంబర్లో సంచరిస్తాడు. మళ్ళా మీకు అక్టోబరు నుంచి నవంబర్ డిసెంబర్ వరకు కూడా విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. అప్పుడు ఏ పెట్టుబడులు పెట్టినా మీకు వృద్ధి అవుతాయి, వ్యాపారాలు లాభాలు పొందుతాయి. ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వృద్ధి అవుతుంది. లేకపోతే ఎందులోనైనా సరే ఎవరికైనా వడ్డీ ఇచ్చినా, లేకపోతే వ్యవహారాలు చేసినా, లావాదేవీలు జరిపినా, క్రయ విక్రయాలు జరపడం మీకు లాభాలు పొందగలుగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ స్థితి మారే పరిస్థితి వస్తుంది. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. లేదా అనేక రకాల విలువైన భూములు కొనుగోలు చేయడానికి, గృహాలు కొనుగోలు చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. నూతన వాహన యోగ్యత కనపడుతోంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. రావాల్సిన మొండి బకాయిలు వసూలు అవుతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. అలాగే మీరు పెట్టినటువంటి ప్రతిదీ కూడా వృద్ధి అవుతుంది. అలాగే మంచి స్థాయిలోకి వెళతారు మీరని చెప్పచ్చు. వ్యాపార పరంగా కూడా వృద్ధిని సాధించుకోగలుగుతారు. మళ్ళా గురుడు ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తాడు. మళ్ళా ఈ సమయంలో అష్టమ అష్టమ స్థానంలో సంచరించిన ప్రభావం వల్ల మళ్ళా రోగభయాన్ని కలగజేస్తాడు. కాబట్టి మీరు మళ్ళీ ఈ సమయంలో కూడా కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టవలసింది మీకు ఆరోగ్యం, హెల్త్ కేర్. కాబట్టి మిగతా అన్నీ బాగున్నా కూడా మీకు ఆరోగ్యం విషయంలోనే ఇబ్బందులు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి నేను చాలా బాగున్నాను, నాకు ఏ రోగం లేదనుకోకండి. కొత్తగా ఈ సంవత్సరం లేనిపోని రోగాలు మీ మీద పడే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలిక రోగాలు, రకరకాల ఇంకో రకరకాల జబ్బులు, వాటి పేర్లు అనవసరం కానీ భయపడడం వేస్ట్, కానీ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. ఎందుకంటే మన అజాగ్రత్త వల్ల వచ్చే ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తిండి విషయంలోనూ అన్ని విషయాల్లోనూ జాగ్రత్త తీసుకోండి. అలాగే సమయానికి లేవండి, సమయానికి పడుకోండి, సమయానికి తినండి, టైం టేబుల్ క్రమశిక్షణని పాటించండి. తద్వారా ఇలాంటి పెద్ద పెద్ద సమస్యల నుంచి, రోగాల నుంచి మీరు బయటపడతారు. ఇక శని ఈ సంవత్సరం ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. అంచేత పంచమ స్థానంలో ప్రభావం చూపిస్తున్నాడు కాబట్టి ఆటంకాలు కలిగిస్తాడు ప్రతి పనిలోనూ కూడా. అయితే ఇక్కడ మీరు మళ్ళీ కంగారు పడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఆటంకాలున్నాయే తప్ప పనులు ఆగిపోవడం కానీ, పనులు జరగకపోవడం కానీ, లేకపోతే ఏదో అయిపోవడం కానీ మీకు ఉండదు. కాబట్టి ప్రతి పని మీకు పూర్తయితే అవుతుంది. కాకపోతే అవతల వాడికి ఒక రోజులో అయిపోయేది మీకు నాలుగు రోజులు పడుతుంది. అవతల వాడు గంటలో వెళ్ళిపోవాల్సింది మీరు నాలుగు గంటలకు కానీ వెళ్ళలేరు. ఇలాగ అవ ప్రతిదీ కూడా అవతల వాడికన్నా స్లో, వీక్, లేట్ అంతే తప్ప అవ్వకపోవడం ఉండదు. అయితే ఇక్కడ మీకు కావలసినటువంటిది ఓర్పు, సహనం కావాలి. ఎవరికైతే ఓర్పు సహనంతో ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ ఈ సంవత్సరం విజయాలు పొందగలుగుతారు. ఎవరైతే ఓర్పు సహనం లేకుండా ర్యాష్గాను లేకపోతే కనుక రెక్లెస్గాను ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అపజయాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే దీన్ని బట్టి మీకు కావాల్సింది ఏమిటి? ఈ సంవత్సరం ప్రతి పనిని కూడా నేను ఎలాగైనా పూర్తి చేయాలనే పట్టుదల కావాలి, శ్రద్ధ కావాలి. లేకపోతే మీరు నష్టపోతారు, మోసపోతారు లేదా ఓడిపోతారు అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎవరైతే పట్టుదలతోటి ఆ పని ఈ దాకా కూడా వదలకుండా ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం పనులు అవుతాయి. లేదంటే ఆటంకాలు, విఘ్నాలు, సమస్యలు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి పనిలోనూ కూడా ఆలస్యము, ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఏదైనా పోరాడి దక్కించుకోవాలి. అది ఉద్యోగమా, వ్యాపారంలో లాభాలా, లేకపోతే వృత్తి పనులా, లేకపోతే మీరు చేసేటటువంటి కాంట్రాక్ట్లా, ఏదవనివ్వండి, మీకు ఏది కూడా ఈజీగా ఈ సంవత్సరం రాదు.
అలా అని రాకుండా పోదు. కాబట్టి కష్టే ఫలే మాత్రమే ఉంది. సునాయాసంగా అదృష్టంగా లక్కీగా ఏదో వచ్చేస్తుందని మాత్రం అనుకోకండి. మీ బద్ధకము, మీ లేజినెస్ పూర్తిగా వదిలేయాలి. వదిలేస్తేనే మీకు ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి యోగాలు పట్టబోతున్నాయి. ఇక రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీనకన్యా రాశిలో సంచరిస్తూ ఉంటాడు. పంచమ లాభస్థానాల్లో సంచరిస్తున్న కారణం చేత చక్కని లాభాన్ని మీకు కలగజేస్తున్నాడు రాహు. కాబట్టి మీరు ఏ పని ముట్టుకున్నా అందులో లాభం వస్తుంది, ఏ పని చేసినా విజయం ఉంటుంది, ఎందులో పెట్టుబడి పెట్టినా వృద్ధి అవుతుంది, ఏ నిర్ణయం తీసుకున్నా అనుకూలిస్తుంది, లేకపోతే అనుకున్న కార్యాలన్నీ మీకు బ్రహ్మాండంగా సాగుతాయి. వ్యాపారాల్లో కూడా చక్కని లాభాలు అయితే పొందగలుగుతారు. అందులో ఎందులోనైనా పెట్టుబడులు పెట్టినా లాభాలు అయితే పొందగలుగుతారు. కాబట్టి ఈ సంవత్సరం చక్కని వృద్ధి ఉంది. రియల్ ఎస్టేట్ పరంగా, గృహపరంగా, భూముల పరంగా, బంగారం పరంగా ఎక్కువ లాభాలు మీరు పొందగలుగుతారు ఈ సంవత్సరం. షేర్లు ట్రేడింగ్లు మాత్రం నష్టపోతారు, జాగ్రత్తగా ఉండండి. ఇక కేతువు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుంభసింహరాశిల్లో అర్ధాష్టమ దశమ స్థానంలో సంచరిస్తూ ఉన్న కారణం చేత వీళ్ళ ప్రభావం కొంచెం కలహాలను కలగజేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి. ముఖ్యంగా చిన్న చిన్న మాట పట్టింపులు, చిన్న చిన్న మాట తగాదాలు పెద్దవైపోయి గొడవల దాకా దారితీసే ప్రభావాలు ఉన్నాయి. అది ఎవరితోటైనా సరే, ఆఖరికి భార్యాభర్తల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ, లేదా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, అన్నచెల్లెళ్ళు, అక్కతమ్ముళ్ళు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, ఎవరితోటైనా సరే, ఆఖరికి ఉద్యోగాలు చేసే చోట తోటి ఉద్యోగస్తులతోటి కానీ, లేదా వ్యాపారాలు చేసే చోట కస్టమర్స్ తోటి కానీ, లేకపోతే ఫ్యాక్టరీలో, ఇండస్ట్రీలో మీ కిందవాడు, పైవారు, ఉద్యోగం ఎవరనేది అనవసరము. ప్రతి వ్యక్తితోటి కూడా గొడవలు, తగాదాలు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాట జాగ్రత్త, నోరు జారకండి, మాట జారకండి, జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం అనవసరమైన కలహాలు, గొడవలు ఎక్కువైపోతున్నాయి. మీకు సంబంధం లేని గొడవలు తలదూర్చుకోవడం వల్ల కూడా లేనిపోని తగాదాలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, రకరకాల ధన నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఎవరి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది, గొడవల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే సర్దుబాటు తనం. ఇంట్లో భార్యతో భర్త అయినా, భర్త భార్యతో అయినా, పిల్లలతోటైనా, ఎవరితోటైనా సరే గొడవ పెరుగుతోంది అంటే సర్దుబాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప నువ్వెంతంటే నువ్వెంత అని అహంకారానికి పోయారా తెగదింపులు దాకా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అన్నిటికన్నా ఇది బాగా ప్రేమికులకి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎప్పటి నుంచో గాఢంగా ప్రేమించేసుకుంటున్నాం అనేటటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న మాట పట్టింపులకే బ్రేకప్స్ జరిగిపోయి తర్వాత మళ్ళీ విడిపోయి బాధపడి మళ్ళీ కలవలేక ఏదో రకరకాల ఏవో ఇబ్బందులు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరం గొడవలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సంవత్సరం ఓవరాల్గా మీ యొక్క జాతక ప్రభావం ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. అయితే పనులు పూర్తవుతాయి, ఆటంకాలతో పూర్తవుతాయి. అయితే శత్రు భయము, శత్రుపరమైనటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ వాటిని మీరు జయించగలుగుతారు. మీ మానసిక స్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ఆలోచన ధోరణి కానీ, మీ యొక్క నిర్ణయాలు కానీ, మీ యొక్క వాక్చాతుర్యం కానీ, మీ సమర్థత కానీ, మీ స్పోర్టివ్నెస్ కానీ, మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరుగుతాయి. తద్వారా ఏ పనినైనా సరే మీరు సాధించుకుంటారు, కష్టపడతారు, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అలాగే మీరు ఏదైతే కోరిక ఉందో బలమైన కోరిక, అది ఉద్యోగం సంపాదించడమా, చదువా, లేకపోతే పెళ్ళా, లేకపోతే సంతానమా, లేకపోతే ఇల్లు కట్టుకోవడమా, విదేశాలు వెళ్ళడమా, ఇలాంటివి ఏదైనా బలమైన కోరిక, పెద్దదైన కోరిక, ఏదైనా తీరని కోరిక ఏదైనా ఉంటే కనుక ఈ సంవత్సరం తీరే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే తరచూ అనారోగ్య సమస్యలకి ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రతిరోజు ప్రతిరోజు శ్రద్ధ పెట్టాలి. ఏదైనా రోగాలు ఉన్నవారు మాత్రలు మందులు సమయాన్ని వేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. అయితే చేసేటటువంటి వృత్తి పట్ల కానీ, వ్యాపారం పట్ల కానీ, ఉద్యోగాల పట్ల కానీ ప్రతి దాంట్లోనూ చిన్న చిన్న ఆటంకాలు అయితే మాత్రం ఉంటాయి. కానీ ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా మీరేం భయపడక్కర్లేదు. మీకు దైవ బలము గ్రహ బలము ఉన్నట్లయితే చాలు, మీరు ప్రతి దాన్ని సునాయాసంగా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి మీరు ఎక్కువగా ఇంట్లో పూజలు చేసుకోవడమా, పారాయణలు చేసుకోవడమా, లేకపోతే ఆలయాలకు వెళుతుండడమా, ఆధ్యాత్మిక పరంగా ఉండడమా, నామస్మరణ చేసుకోవడమా, ఎక్కువగా మీకు దైవ బలం కావాలి, గ్రహ బలం కూడా కావాలి. కాబట్టి అవసరమైతే ఓసారి జాతకం చూపించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకోవడమా చేసుకున్నట్లయితే మీరు ప్రతి దాన్ని సునాయాసంగా అధిగమించగలుగుతారు. ఇంకా భార్యాభర్తలతోటి కానీ సంతానాల మధ్య కానీ చిన్న చిన్న కలహాలు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త. అలాగే మనశ్శాంతి తక్కువ అవుతుంది ఈ సంవత్సరం. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్లు, ఒత్తిళ్ళు, ఆందోళన ఇవి బాగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం మెడిటేషన్ చేయడానికి, ప్రశాంత వాతావరణంలో ఉండడానికి ఎక్కువ ఇష్టపడడానికి ప్రయత్నం చేయండి. అలాగే భూ గృహ నిర్మాణాది కార్యక్రమాలు బ్రహ్మాండంగా సాగుతాయి. ఇల్లు కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా, గృహ ఇళ్ల స్థలాలు కొనాలనుకున్నా, శంకుస్థాపనలు చేయాలనుకున్నా, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా, వ్యాపార వ్యాపారాలు పెట్టాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్న ఈ సంవత్సరం చక్కగా ఎదరికి వెళతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, గవర్నమెంట్ పర్మిషన్లు వస్తాయి, అప్రూవల్స్ అన్నీ బ్రహ్మాండంగా మీకు సాగుతాయి, బాగుంటుంది, అనుకూలిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. చిన్న చిన్న అంటే వాయిదాలు పడే అవకాశాలు ఉంటాయి, ఓ నెల రెండు నెలలు తప్ప. ఎప్పటి నుంచో వివాహాలు జరగని వాళ్ళకి వివాహాలు అవుతాయి, సంతానాలు కలగని వాళ్ళకి సంతానాలు కలుగుతాయి. ట్రీట్మెంట్ల ద్వారా, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ల ద్వారా సంతానాలు కనే వారికి అనుకూలతలు ఉన్నాయి, సక్సెస్ ఉంటుంది బాగాను. వాటిలో ఫెయిల్యూర్ అవుతున్న వాళ్ళకి కూడా సక్సెస్ ఉంటుంది. మిస్క్యారేజ్ అవుతున్న వారికి సంతానాలు కలుగుతారు. రెండో పిల్లలు కావాలనుకున్న వారికి సంతానాలు పుడతారు. రెండో పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి సం వివాహ యోగ్యత కనపడుతుంది, బాగుంది. కాకపోతే శత్రు పీడ బాగా ఉంది కాబట్టి ఎవరిని నమ్మకండి, ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. అయితే పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ గతంలో ఉన్నటువంటి వ్యవహారం ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు పరిష్కారం అవ్వడం, కొన్ని రకాల పెద్ద పెద్ద సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడంతో పాటుగా అనేక రకాల వ్యవహారాల నుంచి మీరు బయటపడతారు అని చెప్పచ్చు. అలాగే నూతన కార్యక్రమాలన్నీ కూడా మీకు మందకొడిగా సాగుతాయి, కానీ విజయం పొందుతారు. బంధుమిత్రుల యొక్క సహకారం బ్రహ్మాండంగా లభిస్తుంది మీకు. అలాగే సంవత్సరం ప్రారంభంలో కొంచెం శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నా మధ్యలో మాత్రం ఇబ్బందులు ఉండి మళ్ళీ చివరిలో అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనపడుతుంది. అయితే ఆడంబరాలకి గొప్పలకి దూరంగా ఉండండి, డాంబిక ప్రదర్శనలు చేయకండి.
ఇక విదేశాలు వెళ్ళాలనుకునే వారికి అనుకూలమైన కాలంగా కనపడుతుంది ఈ సంవత్సరం. విదేశీయాన యోగ్యత కనపడుతుంది. వీసాల కోసం ప్రయత్నం చేయొచ్చు. విదేశాల్లో ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అనుకూలతలు ఉన్నాయి. విదేశాల్లో రియల్ ఎస్టేట్ చేసే వారికి అనుకూలిస్తుంది. విదేశాల్లో గృహ యోగ్యత కనపడుతుంది. అలాగే పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్లో గ్రీన్ కార్డు లభించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అక్కడ ఉండే గవర్నమెంట్ వల్ల వచ్చేటటువంటి సమస్యల నుంచి మీరు చాలా సునాయాసంగా బయటపడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే రాజదర్శనం కనపడుతుంది. అంటే కనుక ఎవరైతే మీ పై అధికారులు ఉన్నారో వాళ్ళ అనుగ్రహం లేదా ఈ యొక్క పదవిలో ఉన్నటువంటి వారి యొక్క కలయికలు మీకు బాగా ఆనందాన్ని ఇస్తాయి, లాభాన్ని కూడా కలగజేస్తాయని చెప్పచ్చు. అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. విలువైన వస్తువులు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ఆన్లైన్ షాపింగ్లు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. మొబైల్ ఫోన్ లాంటివి ఎక్కువగా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎలక్ట్రిక్ విద్యుత్ వాహనాలు కానీ ఎక్కువగా కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఇష్టమైన వ్యక్తులతో తిరగడానికి, శారీరక కోరికలు తీర్చుకోవడానికి పరస్పర ప్రేమ వ్యామోహాలు, శారీరక వ్యామోహాలు విపరీతంగా పెరుగుతాయి. స్త్రీ పురుష వ్యామోహాలు ఈ సంవత్సరం మీకు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కోరికల ప్రభావం బాగా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మీ మీద కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే కొన్ని రకాల సమస్యల వల్ల, కొన్ని రకాల తప్పుల వల్ల మీ కీర్తి పోయి అపకీర్తి పొందే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని రకాల పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. రోగ భయం ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. అలాగే హఠాత్తుగా అనేక రకాల చెడు వార్తలు వినే పరిస్థితులు ఉన్నాయి. ఎవరికో ఏదో తేడా వచ్చిందని దానివల్ల కొంచెం కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఔషధ సేవనము, శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం ప్రయాణాల్లో జాగ్రత్త లేదా ఆరోగ్యం పట్ల జాగ్రత్త. భార్యాభర్తల మధ్య మాట్లాడుకునేటప్పుడు ఏదో రకమైనటువంటి కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మనశ్శాంతి కోల్పోయే అవకాశం కనపడుతోంది. తిరిగి కలుస్తారు కానీ ఏదైనా కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవడం మంచిది. మిత్రులతోటి కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ కార్యాలయంలో కొంత వ్యతిరేకత, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఏదైనా సరే ఓవరాల్గా ఉద్యోగపరంగా మీకు ఇబ్బందులన్నీ తొలగుతాయి, ఆటంకాలన్నీ తొలగుతాయి. ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది. ఇంక్రిమెంట్ల కోసం కానీ ప్రమోషన్ల కోసం కానీ స్థాన బదిలీల కోసం కానీ ప్రయత్నం చేయొచ్చు. శుభకార్యాల్లో ఆటంకాలు ఎదురైనా కూడా ఈ సంవత్సరం మీకు శుభకార్యాలు అయితే జరుగుతాయి. సంవత్సరం ప్రారంభంలో కొంత ఊరట లభించి మళ్ళీ మధ్యలో ఇబ్బంది పెట్టినా చివరిలో మళ్ళీ శుభకార్యాలు జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే క్షేత్ర వృద్ధి కనపడుతోంది. ఒకటికన్నా ఎక్కువ గృహాలు కొలిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే పశువులు కొనుగోలు చేయడం కానీ, పశువులు పెంచడం కానీ, మొక్కలు పెంచడం కానీ, పాడి పంట వ్యవసాయం పట్ల ఆసక్తి పెరగడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సుఖభోజనము, సమయానికి భోజనం చేసే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్త్రప్రాప్తి కనపడుతుంది. సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు కనపడుతున్నాయి. మానసికంగా సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతారు. మీలో ఉండేటటువంటి ధైర్యాన్ని పెంచుకుంటారు. శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ప్రతి పని యందు ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే అనేక రకాల వ్యవహారాలు గుర్తింపు పొందగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు చేయడం కానీ, పూజల్లో పాల్గొనడం కానీ, మనసులో ఉండే కోరికలు తీర్చుకోవడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. ద్రవ్యాలు అంటే అనేక రకాల ద్రవ్యాల పట్ల ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా మీకు తొందరగా వెళ్ళ ఎదరకు వెళతాయని చెప్పచ్చు. ఏదైతే ఇష్టమైన కోరిక ఉందో ఆ కోరికలు మీకు నెరవేరే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు, విదేశీయాన ఉద్యోగ అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం దొంగల వల్ల భయం బాగా కనపడుతోంది కాబట్టి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం కనపడుతోంది.
అగ్నిభయం కూడా కనపడుతోంది కాబట్టి ఏదైనా వస్తువులు కొంచెం ఫైర్కి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. కొంత విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు, సాంకేతిక సమస్యల వల్ల కొన్ని రకాల అవకాశాలు మీరు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే విద్యార్థి విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా కనపడుతోంది. అనుకున్నంత మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బాగా కష్టపడాలి ఈ సంవత్సరం. లేజినెస్గా మాత్రం ఉండడానికి వీల్లేదు. మందబుద్ధి బాగా కనపడుతోంది కాబట్టి బుద్ధి కుశలత పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నిరుద్యోగులకి అవకాశాలు అయితే బ్రహ్మాండంగానే వస్తాయి ఈ సంవత్సరం. అలాగే వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, వ్యాపార వ్యాపారాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు కూడా మానసిక కో పరమైనటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, కోరికలు తీరతాయి, ప్రేమ వ్యామోహాలు అనుకూలతలు ఉన్నాయి. విదేశీయాన యోగ్యత కనపడుతోంది. ఉద్యోగం పట్ల కానీ వ్యాపారాల పట్ల కానీ అనుకూలతలు ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు, ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. అలాగే ఇంట్లో ఉండే సుఖాన్ని మీరు బాగా పొందగలుగుతారు. అనేక రకాల కొత్త కొత్త అవకాశాలు వస్తాయి మీకు అని చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా కార్మికులకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. చేతి పని చేసేవారికి, వృత్తి పనులు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే షేర్లో ట్రేడింగ్లో మాత్రం స్వల్ప ఇబ్బందులు ఉన్నాయని చెప్పచ్చు. బంగారం వ్యాపారస్తులకి, బట్టల వ్యాపారస్తులకి, కిరాణా హోల్సేల్ రంగాల వారికి, అలాగే ఎలక్ట్రానిక్ విద్యుత్ వాహనాలు అమ్మే వాళ్ళకి, గృహోపకరణ వస్తువులు అమ్మేటటువంటి వారికి విశేష ధనప్రాప్తి కనపడుతోంది. ఆయిల్స్కి సంబంధించి బంగారం అమ్మేటటువంటి వారికి చాలా ఎక్కువ డబ్బులు లాభం కనపడుతుందని చెప్పచ్చు. అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఆహార పరిశ్రమల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా బాగా లాభాలు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే అందరికీ కూడా ఈ సంవత్సరం బాగా ఆర్థికంగా అయితే కనుక పుంజుకునేటటువంటి అవకాశాలు మీకు వస్తాయని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా వృద్ధి ఉంది, ఫైనాన్స్ రంగాల వారికి వృద్ధి ఉంది. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. క్యారెక్టర్ ఆర్టిస్టులు చేసే వాళ్ళకి బాగా లాభాలు ఉన్నాయి. యూట్యూబ్కి సంబంధించినటువంటి వారికి చక్కని రెవెన్యూలు వస్తాయని చెప్పొచ్చు. అలాగే ఓటీటీకి సంబంధించిన ప్లాట్ఫామ్లో యాక్ట్ చేసే వాళ్ళందరికీ విశేషమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే ఎంత బయట కూడా అంటే ఈ మన భాషల్లోనూ ఇతర భాషల్లోనూ కూడా బాగా మెప్పించగలుగుతారు. డైరెక్టర్లకి, యాక్టర్లకి వాళ్ళందరికీ కూడా చక్కని అభివృద్ధి అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది. ఈ సంవత్సరం ముఖ్యంగా రాజకీయ నాయకులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా రాజకీయ పరంగా అయితే ఎదుగుదల అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది. అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. రాజకీయ ఎత్తుగడలు బాగా ప్రదర్శించగలుగుతారు. ప్రత్యర్థుల్ని చక్కని మాట తీరుతో తిప్పుగలిగే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. అలాగే ఆక్వా అగ్రికల్చర్ లేదా దీనికి సంబంధించినటువంటి చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారికి ఆశించిన మేర లాభాలేవు, స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి. కోళ్ల ఫారాల వారికి మాత్రం బాగా లాభాలు అయితే కనపడుతున్నాయని చెప్పొచ్చు. ఇక ఈ సంవత్సరం వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారపరంగా స్వల్ప రుణ బాధలు తప్ప మిగతా అన్నీ బాగుంటాయి. ఈ సంవత్సరం ఓవరాల్గా అప్పుల బాధలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి ఏవైతే సబ్సిడీ పథకాలను పొందగలుగుతారు. అలాగే బ్యాంకు లావాదేవీలు బాగా సాగుతాయి. బ్యాంకు రుణాలు అయితే మాత్రం మీకు బాగానే మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా అన్ని రంగాల వారికి కూడా ఆశించిన మేర అయితే మాత్రం ధనప్రాప్తి మాత్రం ఉంటుందని చెప్పచ్చు. శత్రుబాధ మాత్రం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక భారతీయులు ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా అక్కడ కొన్ని రకాల వ్యతిరేకపరమైనటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా మళ్ళా తిరిగి ఆలస్యంగా సర్దుకుంటాయి కాబట్టి కంగారైతే పడిపోకండి. కొంతమందికి వెనక్కి వచ్చేసే పరిస్థితులు లేదా వెనక్కి రావాల్సిన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. మళ్ళా తిరిగి వెళ్ళే అవకాశాలు వస్తే ఏం కంగారు ఏం పడకండి. ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులు బాగా ఉన్నాయి. కొంచెం ధన నష్టం, అలాగే కొంచెం నరదిష్టి, కొన్ని రకాల సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కొంచెం గ్రహదోష పరిహార శాంతి చేసుకోవాలి. ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు శనికి, బుధుడికి, రాహువుకి, కుజుడికి, రవికి, గురుడికి కూడా జప తర్పణ హోమాలు చేయించడము, అది దుర్గా అగ్ని విష్ణు హోమము, మన్యసూక్త పాశుపత హోమము, అలాగే రుద్రహోమము, తర్వాత నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము ఇవి చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చే అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటంటే కనుక ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా ఈ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా మేము నిర్వర్తింప చేస్తాము అని తెలియజేస్తూ, ఇక మీకు కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్స్ ఈ సంవత్సరం తొమ్మిది, మూడు, ఏడు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి తారీఖులు ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి వారాలు ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము మీకు చాలా బాగా కలిసి వస్తాయి కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణబాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.